హాయ్ అండి, ఈరోజు ఆపం చేసుకుందామండి. ఆపానికి కొలతలు చెప్తున్నాను చూడండి. ఒక గ్లాస్ తోటి ఇవి మన కోటా బియ్యమైనా అవ్వచ్చండి, లేదా మన రోజు మనం తినే రైస్ బియ్యమైనా ఒకటి అది వేసుకోవాలండి. 2 గ్లాసులు మన ఉప్పుడు బియ్యం అండి, ఒక గ్లాసు మనం తినే బియ్యం, 2 గ్లాసులు ఉప్పుడు బియ్యం అండి. ఇందులో అర స్పూన్ కన్నా కొంచెం తక్కువేనండి, కొంచెం మెంతులండి. గ్లాస్ తోటి కదా బియ్యం అవి వేసాను. 3 గ్లాసులు మీకు చూపించాను. మినపప్పు ఇంత చాలండి. ఇది మినపప్పు, మెంతులు, బియ్యం, మినపప్పు ఈ 3 నానబెట్టాలండి. ఒక 5-6 గంటల దాకా ముందరే నానబెట్టాలండి. నానబెట్టి మంచిగా రుబ్బాలి. రుబ్బి మాత్రం ఫ్రిడ్జ్లో పెట్టకండి, బయట ఉంచండి ఆ రోజు రాత్రి అంతా. తెల్లారి మనకు అవసరమైంది తీసుకుని అందులో మనం వంట సోడా వేసుకోవాలండి. కొంచెంగా వంట సోడా వేసుకోవచ్చు. మనం ఈ ఆపం వేసే ముందరే వంట సోడా వేయాలండి. కొంచెం పంచదార, చాలా కొంచెం పంచదార, వంట సోడా వేసేసి మనం ఆపం వేసుకోవాలండి. అవసరమైంది. ఇప్పుడు చూడండి ఆపం ఎలా వేద్దాం ఒకసారి చూద్దామండి. ఇది దీనికి వేరుగా ఒక మూకుడంటూ ఉంటుందండి, మన దాంట్లో రావండి ఇవి. అంటే ఆపం ఎంత బాగా వచ్చిందో. మొదట ఒకసారి వేస్తే చాలండి నూనె, 20 ఆపాలైనా సరే వాటికి మంచిగా వాటి అంతటా అవి లేచిపోతాయండి. ఆపం ఎంత మృదువుగా ఎంత మెత్తగా ఉందో చూడండి, చాలా మెత్తగా ఉంది ఇది.